వాళ్ళ వాళ్ళ ఇష్టమే ఉంటుంది.
ప్రకారం ఏది ఉంటే అలాగే మనం ఇప్పుడు అయోధ్యకు వచ్చేసరికి బాలరాముడి విగ్రహం, అక్కడ బాలరాముడికి సంబంధించిన కదలికలు ఉన్నాయని చెప్పి అయోధ్య గురించి మాట్లాడతాం. అలా తెలుగు నేలపైన రాముడు నడయాడిన ప్రాంతాలు ఏవేవి ఉన్నాయి?
భద్రాద్రి దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ఈ ప్రతి రామాలయం, ప్రాచీనమైనటువంటి ప్రతి రామాలయంలో రామచంద్రుడు ఈ భాగం నుంచి నడిచాడని వాళ్ళు అక్కడ చూపిస్తారండి. పాదాలు కూడా చూపిస్తారు. ఈ పూర్వ పాలమూరు జిల్లాలో సిరసనగండ్ల అని ఉందండి. అక్కడ కొండ మీద రాముడి నడిచినటువంటి రామపాదాలు అని చూపిస్తారు. ఇది వాళ్ళ వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది. కానీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాముడు ఎలా ప్రయాణం చేశాడనేటటువంటి దాని మీద గొప్ప పరిశోధనలు జరిగాయి. ఏ ఏ ప్రాంతంలో రామచంద్రుడు సీతారామ లక్ష్మణులు తిరిగారు అనేటటువంటిది ఉంది. మనకు తెలుసు, దండకారణ్యం మనకు తెలుగునాట దగ్గరనే ఉండేటటువంటి అది అటువైపు నుంచి ఈ విధంగా లంక వైపుగా రాముని ప్రయాణం సాగింది అనేటటువంటిది నిజమండి. కాబట్టి ఇదంతటా
మన మధ్య జరిగిన సంభాషణలో అన్నీ వచ్చేసాయి. లక్ష్మణుడి గురించి వచ్చింది, భరతుడి గురించి వచ్చింది, సీతాదేవి గురించి వచ్చింది. ముఖ్యమైన ఆంజనేయుడి గురించి మనం నేర్చుకోవాల్సింది ఏంటి?
తప్పకుండానండి ఆంజనేయునంత శక్తి తప్పకుండా ఉండాల్సిందే. అందువల్ల ఆంజనేయ శక్తి ఎంతటిది అనేటటువంటి ఒక ప్రశ్న కానీ మనకు వచ్చినట్టయితే, మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మా చిన్నతనంలో చాలా కఠినమైన ఒక పద్యం చెప్పేవాళ్ళండి. కక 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 కాలాగ్నిరుద్రాయ రవరవధ్వనులచే భువి నిండా ధుమ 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 ధూమ్రలోచన దీప్త పెళ పెళ తరువులు పెళ్ళగిల్ల రర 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 రక్తకాంతులతోడ భీకరాకారుడై పెరిగి నిలిచే జలచరతంత్రముల్ శల్యతంత్రంబులు సకల తంత్రంబులు వికలముగను వేగమే నీవు పోగొట్టు వీర హనుమ భక్త రక్షణ సేయవే భద్రమూర్తి మాచవరవాస కోటి మన్మద విలాస కేసరి పుత్ర హనుమంత కీర్తివంత. ఓయ్ నాయనో అనిపిస్తుంది. అంటే ఇలాంటి పద్యాలు పల్లెల్లో పాడుకునేటటువంటి వాళ్ళు, అంటే రామాయణ ప్రభావం ఎంత అనేదండి. ఎంత అంటే ఇంకా మనం ఆశ్చర్యపోతాము. కోతులు పుట్టింది ఎందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేది ఎందుకురా, వారధి కట్టేటందుకురా. మీరు పెద్ద కోతుల గురించి అడిగారు కదా. కోతులు పుట్టేది ఎందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేది ఎందుకురా, వారధి కట్టేటందుకురా, వారధి కట్టేది ఎందుకురా, లంకకు పోయేటందుకురా, లంకకు పోయేది ఎందుకురా, రావణు కొట్టేటందుకురా, రావణు కొట్టేది ఎందుకురా, సీతను తెచ్చేటందుకురా, సీతను తెచ్చేది ఎందుకురా, రాములకిచ్చేటందుకురా, రాములకిచ్చేది ఎందుకురా, మనలను ఏలేటందుకురా.
కోతులు పుట్టే ఇంత ఘనకార్యం సాధిస్తే మరి మానవులు ఎంత ఘనకార్యాలు సాధించాలి? కాబట్టి రామాయణ ధర్మం ఏం బోధిస్తున్నది? సీతారాముల కళ్యాణం ద్వారా భార్యాభర్తలు ఎలా ఉండాలి అనేటటువంటి ధర్మం బోధించవచ్చు. కష్టాలు వచ్చినట్టయితే ఏ విధంగా సీతమ్మలు ఉండాలి, ఏ విధంగా రామయ్యలు ఉండాలి అనేటటువంటి సందేశాన్ని అందించవచ్చు. కాబట్టి రామాయణం మొత్తం అడుగడుగున అనేక అంశాలలో కూడా మనిషి మనీషి కావడానికి, మానవుడు దివ్య మానవుడు కావడానికి మార్గదర్శనం చేస్తుంది.
మీరు అన్నారు ఇంతకుముందు లక్ష్మణుడే లంకను చూసి లంకలో ఉందామని అనుకున్నాడంటే అంత మంచి లంక అనేది ఒక మంచి రాజ్యంగా మనం చెప్పుకోవచ్చు, సుభిక్షంగా ఉండే రాజ్యంగా. మరి అలాంటి రావణుడి నుంచి నేర్చుకోకూడనివేంటి?
రావణాసురుడు బ్రహ్మజ్ఞాని, బ్రహ్మవేత్త. అక్కడ వేదాలు నిరంతరం చదవబడేవి. అలాంటి రావణాసురుడు తనకు ఉన్నటువంటి శాపం కారణంగా అతనికి 5-6 శాపాలు వచ్చి ఉంటాయి. అనంగుడనే మహారాజు శాపం ఇస్తాడు. తర్వాత నలకూబరుని భార్య రంభ, కుబేరుడు రావణాసురుని తండ్రి అన్నదమ్ములండి. లంకా నగరాన్ని నిర్మాణం చేసింది కుబేరుడండి. పుష్పక విమానం కూడా కుబేరుందండి. ఈ రావణాసురుడు కుబేరుణ్ణి పారద్రోలి లంకా నగరాన్ని ఆక్రమించుకుంటాడు. అంతేకాదు పుష్పక విమానాన్ని లాక్కుంటాడు. అన్నింటికంటే పెద్ద తప్పు అతడు చేసింది, కుబేరుని కొడుకు నలకూబరుడు, నలకూబరుని భార్య రంభ, రంభ చేయి పట్టుకుంటాడు. ఆ రంభ శాపం ఇస్తుంది, ఇష్టము లేని ఏ స్త్రీ చేయి నీవు పట్టుకున్నా అప్పుడే నీ తల 1000 ఒక్కలైపోతుంది అని. అదండి రంభ ఇచ్చినటువంటి శాపం. ఆ విధంగా ఉమాదేవి శాపం ఇస్తుంది. ఈ 5-6 రకాల శాపాలు, అనంగుడనే మహారాజు ఇచ్చిన శాపం, రంభ ఇచ్చిన శాపం, రంభ భర్త నలకూబరుడు కూడా శాపం ఇస్తాడండి. ఈ విధంగా ఇన్ని శాపాలు పొందినటువంటి రావణాసురుని ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నీకెంత జ్ఞానం ఉండని, నీవెంత తపస్సు చేయని, బ్రహ్మను నీవు మెప్పించినా కానీ నీ మనస్సులో ఉన్నటువంటి ఏవైతే సమాజం నచ్చని, చట్టం మెచ్చనటువంటి పనులు ఎవరు చేసినా, అంటే సామాజిక జీవితంలో ఏ నియమాలు ఉన్నాయో ఆ నియమాలకు భిన్నంగా అందులో రాజైనటువంటి వాడు చేస్తే ఏం జరుగుతుంది అని. అందుకే ఒక చిన్న జానపదుల కథ ఉందండి ఇక్కడ. మండోదరి చింతిస్తున్నట్టు రావణాసురుని అడుగుతుంది, ఏం చింతిస్తున్నారు అని. అంటే అదివరకే ఆమె చెప్పి ఉంటుంది కానీ వినడు. రామును పుణ్య గుణాభిరాము త్రిజగద్రక్షైక దీక్షాగురున్ సామాన్య క్షితిని ఆతుగా తలచి తత్సామర్థ్యం ఊహింపక ఆ భూమిశాగ్రణి దేవి ఉత్తమ సతిన్ పూతవ్రతన్ నీ కులక్షేమంబొల్లని భంగి తెచ్చితి ప్రభుశ్రీనింత గ్రహింతురే. భాస్కర రామాయణంలో ఉంటుంది ఇట్లా. అంటే ప్రభువు దైవం యొక్క సంపద అమ్మవారు అంత అవమానపరుస్తారా అని అంటే చింతించుకుంటా ఉంటే ఎందుకు చింతిస్తున్నా? ఇది జానపదులు చెప్పింది, వాల్మీకి రామాయణం లేదు.
హ్మ్. హుహు.
ఎందుకు నేను ఇన్నాళ్ళు సీతమ్మ వారిని తెస్తిని అశోకవనంలో పెడితిని, కానీ నేను అనుకున్న విధంగా సీత నాకు అనుకూలంగా లేదు అని అంటాడు.
హ్మ్. హ్మ్.
అయితే రాముని వేషం వేసుకొని సీత దగ్గరికి పొమ్మంటాడు.
హ్మ్.
ఎవరు? మండోదరి.
హ్మ్.
ఆ పని ఇప్పటికే చేశాను అంటే ఏమైంది అంటుంది మండోదరి.
హ్మ్. హ్మ్.
రాముడు ఉండే దేహంలో కాముడు ఉండడం లేదంటాడు.
హుహు.
జానపదులకు చేయెత్తి మొక్కాలండి.
హ్మ్.
ఇది వాల్మీకి చెప్పలేదు నేమే.
హ్మ్.
మన జానపదులు అంటే మన తాత ముత్తాతలు, వాళ్ళు చదువుకోకపోవచ్చు, కానీ సామాజిక జీవితంలో ఎవరు ఎట్లా ఉండాలి, భార్యాభర్తలు ఎట్లుండాలి, అత్తమామలు ఎట్లుండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, కోడళ్ళు ఏ విధంగా ఉండాలి, ఈ ధర్మమంతా కౌటుంబిక జీవితంలో వాళ్ళకందరికీ తెలుసండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంత కథగట్టి ఏమనిపించారు ఈ రావణాసురుని నోట అంటే, రాముడు ఉండే దేహంలో కాముడు ఉండడం లేదు.
హ్మ్.
ఎప్పుడైతే రాముడు అనేటటువంటి వేషం వేసుకున్నాడో ఆ రాముని గుణాలే మొత్తం వచ్చేసినాయి అని. ఎంత బాగుందండి ఈ కథ. ఇదే రామాయణం మనకు అందించేటటువంటి సందేశం. రాముని మార్గము గొప్ప మార్గము, ఆ మార్గంలో మనం అంతా నడవాలి అనేటటువంటి దివ్య సందేశము. అది పుట్టుకకు సంబంధించినటువంటి తిథివార నక్షత్రాలు కావచ్చు కాక, అదేవిధంగా వివాహానికి సంబంధించినటువంటి తిథివార నక్షత్రాది విషయాలు కావచ్చు కాక, అదేవిధంగా పట్టాభిషేక సందర్భంగా ఉన్నటువంటి ఆనాటి సందర్భానికి సంబంధించిన అంశాలు కావచ్చు కాక, ఆ తర్వాత శ్రీరామరాజ్యం కావచ్చు కాక, ఇవన్నీ కూడా శ్రేయోదాయకమైనవి.
హ్మ్.
అందరూ సుఖంగా ఉండాలి అనేటటువంటి విధంగా రామాయణం అందించేటటువంటి సందేశం.
చాలా చక్కగా వివరించారు శ్రీరామనవమి సందర్భంగా రామ సందేశాన్ని. శ్రీ